వృద్ధాప్యం పాపం కాదు, మరణం శాపం కాదు. జనన మరణములు ప్రతి జీవికి సహజమే. ఈ మట్టిలోనే పుట్టి ఈ మట్టిలోనే కలిసే ప్రాణులకు ఈ ప్రకృతి చేస్తున్న త్యాగం నిరుపమానమైనది. ఆ త్యాగం ప్రతి చెట్టులోనూ పుట్టలోనూ కనబడుతుంది. పశుపక్షాదులు ఏ యుద్ధాలు చేసి బ్రతుకుతున్నాయి? ఏ చట్టం, ఏ రాజులు రక్షణ ఇస్తున్నారు? మరి మనిషికెందుకు రాజ్యదాహం, కులమత తారతమ్యాలు? స్వార్థం స్వార్థం మనిషిని శాసిస్తుంది. సాటి మనుషులపై ఆధిపత్యాన్ని కోరుకుంటుంది. అది యుద్ధమైనా మారణహోమమైన. రాజ్యాలు రాజుల కాలంలో యుద్ధాలు సరిహద్దులలో మాత్రమే జరిగాయి. వారు సైనికులైనా రాజులైనా వారి మధ్య జరిగేది. గెలిచిన వాడే రాజ్యమేలేది. నేడు జనావాసాలు జనమే లక్ష్యంగా పసి ప్రాణాలు బలికొంటున్న యుద్ధ రీతులు శూన్యాన్ని చూడడానికా, స్మశానాన్ని ఏలడానికా? రాజైనా పేదైనా శ్మశానంలో అందరూ సమానమే.